నమస్తే, జై శ్రీరామ్ సార్. అది Volkswagen Vento sir, comfort line, 2012 manufacturing, 12 registration vehicle, 1,58,000 చిల్లర రీడింగ్ ఉంది. దాదాపు 1,56,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. 2012 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్, డీజిల్ వర్షన్. దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా 70 టు 80% ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. చాబీ స్టార్టే వచ్చింది సార్. దాదాపు ఫ్రంట్ రెండు టైర్లు అయితే దాదాపు 80% వరకు ఉన్నాయి సార్. వెనకాల టైర్లు అయితే 50 టు 60% వరకు ఉన్నాయి. దాదాపు స్టెప్నీ కూడా 80% వరకు ఉంటుంది. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్. సిక్స్ గేర్ బాక్స్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది సార్. నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. నార్మల్ ఏసీ ఉంది. మేజర్గా అయితే బండికి సంబంధించిన ఏ పీసు రీప్లేస్ కాలేదు. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. Volkswagen Vento comfort line sir ఇది. డీజిల్ వర్షన్. దాదాపు లీటర్కు 15 నుంచి వెళ్ళి 20 మధ్యలో మైలేజ్ కూడా ఇస్తుంది. బండికి అలాయ్ వీల్స్ ఉన్నాయి. దాదాపు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. స్టెప్నీ కూడా 80% వరకు ఉంటుంది. గూడ్స్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది సార్ ఇది. Vento TDI. ఇదిగోండి. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. నీట్గానే ఉంది సార్ వెహికల్ అయితే. స్టెప్నీ కూడా దాదాపు 80% వరకు ఉంటుంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. 2012 నాలుగు నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల registration vehicle. Volkswagen Vento TDI diesel version. మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎలాంటి టచ్అప్స్ కానీ అది కూడా లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది వెహికల్ అయితే. ఒరిజినల్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు సార్. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazarలో ఉంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దీనికి సంబంధించి ఇంకా మన డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి సార్. 1,55,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ అయితే 3,40,000 రూపాయలు చెప్తున్నారు సార్ కస్టమర్ అయితే. ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. బానెట్ కూడా ఒరిజినల్ ఉంది.
Volkswagen Vento TDI Comfort Line ఇది సార్. 2012 రెండో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, నాలుగో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. 1,55,000, 1,56,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి మైనస్ అంటే ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 3,40,000 చెప్తుండు. బండికి అలాయ్ వీల్స్ వచ్చినాయి. నాలుగు నాలుగు టైర్లు కూడా 80% ఉన్నాయి సార్. స్టెప్నీ కూడా 80% ఉంటుంది. బండి టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి మేజర్ డ్యామేజ్ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ పెయింట్ మీద ఉంది. వెహికల్ కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది సార్. వెహికల్ 3,40,000 రూపాయలు చెప్తుండు కస్టమర్ అయితే. బండికి మైనస్ అంటే ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది సార్. ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లో వచ్చి వెహికల్ చూసుకోరు. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు అన్న నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you.